చిన్నతనం నుండే నేరాలు చేస్తూ రాటుదేలాడు. పోలీసుల కళ్ళు గప్పడంలో ఆరితేరిపోయాడు. పోలీసులకు పట్టుబడినా వారి నుండి తప్పించుకు పారిపోవడంలో తెలివి మీరిపోయాడు. అతడే బత్తుల ప్రభాకర్. ఈ కరడు కట్టిన నేరగాడు తాజాగా ఏపీ పోలీసులకు చుక్కలు చూపిస్తున్నాడు. వారిని బురిడి కొట్టించి పారిపోయాడు. కొన్ని నెలల పాటు జైల్లో గడిపిన ప్రభాకర్ ప్రస్తుతం పోలీసుల చెర నుండి తప్పించుకున్నాడు. ఇంతకీ ప్రభాకర్ ఎలా ఎస్కేప్ కాగలిగాడు? పలు రాష్ట్రాల్లో నేరాలు చేసిన నేరస్తుల్ని పోలీసులు ఎందుకు లైట్ తీసుకున్నారు? ప్రభాకర్ తప్పించుకున్న తర్వాత ఏపీలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? Let's watch this story.
Rajahmundry central జైల్లో ఉన్న ముద్దాయి బత్తుల ప్రభాకర్ పోలీసుల కళ్లుగప్పి పరారయ్యాడు. వాయిదా కోసం కోర్టుకు వెళ్లి తిరిగొస్తుండగా ఒక్కసారిగా ఎస్కేప్ అయ్యాడు. దీంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఆ క్షణం నుంచి పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. పలు ప్రాంతాల్లో గాలింపు చర్యలు మొదలెట్టారు. తీవ్రంగా గాలిస్తున్నారు. ప్రభాకర్ను పట్టుకునేందుకు ప్రజల సాయం కోరుతున్నారు. క్షణం తీరిక లేకుండా పారిపోయిన ఖైదీ కోసం గాలిస్తున్నారు. సెంట్రల్ జైలు నుండి వాయిదా కోసం విజయవాడకు ఎస్కార్ట్ పోలీసులు తీసుకుని వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి రాజమహేంద్రవరం తీసుకొచ్చే క్రమంలో సెప్టెంబర్ 22వ తేదీ రాత్రి 7:30 సమయంలో పోలీసులకు ఝలకిచ్చాడు. దేవరపల్లి మండలం దుద్దుకూరు గ్రామం వద్ద పోలీసుల నుంచి తప్పించుకు పారిపోయాడు. మూత్రం వస్తుందని ప్రభాకర్ చెప్పడంతో పోలీసులు నిజమేనని నమ్మి కుడి చేతి సంకెళ్లు తొలగించారు. అదే అవకాశంగా భావించిన ప్రభాకర్ పొలాల్లోకి దూకి పారిపోయాడు. పోలీసుల నుండి తప్పించుకుని పారిపోయినప్పుడు ముద్దాయి ఒక చేతికి హ్యాండ్ కప్స్ ఉన్నట్టు తెలుస్తోంది. అతను white colour T shirt, black colour track pant ధరించి ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. ముద్దాయి బత్తుల ప్రభాకర్ ఆచూకీ తెలిసిన వారు తమకు తెలియజేయాలని కోరుతూ పోలీసులు కొన్ని సెల్ ఫోన్ నెంబర్లిచ్చారు. ముద్దాయి ఆచూకీ ఎవరికైనా తెలిసినచో 9440796584 నంబర్తో పాటు 9440796624 నంబర్కైనా కాల్ చేసి తెలుపగలరని దేవరపల్లి సీఐ కోరారు. మరోవైపు ఐజీ అశోక్ కుమార్, ఎస్పీ నరసింహ కిషోర్ ఘటనాస్థలాన్ని సందర్శించారు. మరోవైపు కరుడుగట్టిన నేరస్తుడు బత్తుల ప్రభాకర్ పరారీ కేసులో ఉన్నతాధికారుల యాక్షన్ మొదలయ్యింది. కోర్టుకెళ్లి తిరిగొస్తుండగా పరారైన ఘటనలో ఇద్దరు ఏఆర్ హెడ్ కానిస్టేబుళ్లు షడ్రక్, సుగుణాకర్ రావులను సస్పెండ్ చేశారు. వీరిద్దరిని సస్పెండ్ చేస్తూ విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఉత్తర్వులు జారీ చేశారు.
ప్రభాకర్పై ఆంధ్ర, తెలంగాణ, కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో 86 కేసులున్నట్టు తెలుస్తోంది. అతన్ని పట్టుకునేందుకు హైదరాబాద్లోకి వెళ్లగా పోలీసులపై కాల్పులు జరిపాడు. ఈ ఘటన సంచలనం రేపింది. 2022లో కూడా పాత కేసులో కోర్టుకు తీసుకెళ్లి తిరిగి జైలుకు తీసుకెళ్లి సిబ్బందికి అప్పగిస్తుండగా పరారయ్యాడు. జైల్లో తనని అవమానించిన మరో ఖైదీ హత్యకు కుట్ర చేశాడని గచ్చిబౌలిలో బత్తుల ప్రభాకర్ను అరెస్ట్ చేశారు. బత్తుల ప్రభాకర్ ఆసుపత్రులను, కాలేజీలను టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడుతున్నాడు. గతేడాది జూన్ నెలలో ఎనికెపాడులో ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీలో 82 లక్షలు చోరీ చేశాడు. అదేవిధంగా తేలప్రోలులో ఉషారామ ఇంజనీరింగ్ కాలేజీలో 90,000 చోరీ చేశాడు. ఎనికెపాడు కేసుపై పటమట స్టేషన్లో కేసు నమోదయ్యింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో హైదరాబాద్లో ప్రభాకర్ను అరెస్ట్ చేసి పిటి వారెంట్పై విజయవాడకు తరలించారు. సీసీఎస్ పోలీసులు కోర్టులో హాజరుపరచగా అప్పటి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు బత్తుల ప్రభాకర్. తాజాగా జైలు నుంచి విజయవాడ తీసుకెళ్లి తిరిగొస్తుండగా పోలీసుల కళ్లుగప్పి పరారయ్యాడు. చిత్తూరు జిల్లాకు చెందిన బత్తుల ప్రభాకర్ కుటుంబం అతని బాల్యంలోనే పశ్చిమ గోదావరి జిల్లాకొచ్చారు. 2013లో 19 ఏళ్ల వయస్సులోనే చోరీలు మొదలెట్టాడు. ఓ ఇంట్లో చోరీ చేసి తన నేర చరిత్రను ప్రారంభించాడు. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగాడు. నేరాలు చేయడంలో రాటుదేలాడు. తెలుగు రాష్ట్రాల్లో 42 కేసులు, కేరళ, తమిళనాడు, కర్ణాటకలో 44 కేసులు, మొత్తంగా 86 కేసులున్న వ్యక్తిని పోలీసులు సరిగ్గా హ్యాండిల్ చేయకపోవడం వల్లే తప్పించుకోగలిగాడని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.